నమస్తే. చెప్పు నరేష్, ఎట్లుంది శేర్లింగంపల్లి అసలు? ఏంది అసలు తప్పేవారు కౌశిక్ రెడ్డిదా గాంధీదా?
శేర్లింగం ఇద్దరిదే తప్పేనా ఈ విషయంలో చూసి ఇద్దరిదే తప్పు.
అవునా?
ఎందుకంటే ఈ కౌశిక్ రెడ్డి అనే వ్యక్తి ఆ చీరలు గాజులు చూపించడం తప్పు.
ఎందుకు
అట్లా అట్లా చూపించద్దు కానీ అంటే అక్కడ ఆడవాళ్ళని కించపరిచినట్టే. అక్కడ ఎమ్మెల్యే గాంధీ కూడా 3 సార్లు గెలిచిండు, ఆయన చాలామంది పెద్ద పెద్ద తెలుసు, ముఖ్యమంత్రులతో పనిచేసి. కానీ ఈయన ఏజ్కి ఆయన అనడం తప్పు.
అసలు వాళ్ళకి వీళ్ళకి ఏం సంబంధం? ఇప్పుడు హుజురాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి, శేర్లింగంపల్లి వీళ్ళిద్దరికి ఎక్కడ గుర్తిరిందల్లా?
అసలు ఫస్ట్ కౌశిక్ రెడ్డికి ఆయన ఇక్కడనే ఉంటాడన్నా, నియోజకవర్గం ఆయన హుజురాబాదే, కానీ ఇక్కడ నాకు సంబంధం లేదు.
కౌశిక్ రెడ్డి హుజురాబాద్లో ఉండడా? ఏడా
కానీ ఆయన ఈ కొండాపూర్ ఉంటాడన్న, కొండాపూర్ శేర్లింగంపల్లి నియోజకవర్గం వస్తుంది, గాంధీ ఏరియా.
ఉండడం ఎక్కడ ఉంటాడు అంటే శేర్లింగం
అందుకే మొన్న అన్నాడు కదా ఎమ్మెల్యే గాంధీ, నా ఏరియాలో ఉన్నాడు నేను పోతా అన్నట్టు వచ్చిండు అనమాట. ఆయన కౌశిక్ రెడ్డి కూడా నువ్వు ఏ పార్టీ నువ్వు చెప్పు అనడం ఒకటి కరెక్ట్, కానీ ఈ చీర కట్టుకో గాజులు వేసుకో అనడం ఎమ్మెల్యేలు అందరూ అనడం అది తప్పే. దానం నాగేందర్ ఇంకెవరన్నా అది ఆ విషయ రకంగా తప్పు.
అంటే
పార్టీ మారిండ్రు మీరు ఏ పార్టీ చెప్పు అనడం కరెక్టు,
కానీ ఇట్లా ఈ రకం అడిగే విధానం తప్పండి.
అడిగే విధానము కరెక్ట్ లేదు. ఆయన ఒరుతూనే ఉంటాడు కౌశిక్ రెడ్డి, ఆయన పెరిగింది కానీ బుర్ర లేదు, ఉట్టి మాటలు అన్నీ.
పెరగలేదు, ఎంత పెరిగినట్లు.
ఎమ్మెల్యే గాంధీ కూడా ఆయన 3 సార్లు గెలిచినాడు శేర్లింగంపల్లిలో. ఆయన ఏంటంటే కౌశిక్ రెడ్డి అన్న మాటలు మొత్తం ఆయన మైండ్లోకి తీసుకొని మొత్తం గుండెలనే వేసుకొని వచ్చిండు అన్నట్టు మొత్తం శేర్లింగంపల్లిలో కానీ తెలంగాణలో కానీ ఎమ్మెల్యే ఆయనకైనానే బదలాం అయిపోయిండు. కౌశిక్ రెడ్డి మాటలు పట్టించుకోకపోతే అయిపోతుంది. కానీ నువ్వు 69 సంవత్సరాలు నేను 39 సంవత్సరాలు అన్న వరకు ఇప్పుడు పోలీసు వాళ్ళది కూడా తప్పు అన్నట్టు తెలిసిపోయింది అన్న అక్కడ. ఎందుకంటే కౌశిక్ రెడ్డిని అక్కడ పంపించలేడు. కౌశిక్ రెడ్డి ఏమన్నాడు, జెండా వచ్చింది కండు వేసి జెండా పాతం ఇంటి దగ్గర టీఆర్ఎస్ అన్నాడు
కాదు, అనేక మంది ఎమ్మెల్యేలు కూడా పార్టీ మారిరని అంటున్నాం, చూస్తున్నాం. మరి ఈ షేక్ గాంధీని ఎందుకు టార్గెట్ చేసిండు కౌశిక్ రెడ్డి? నాకు అర్థం కాలేదు.
గాంధీ. ఎందుకంటే ఇప్పుడు గాంధీ పార్టీ మారింది స్పష్టంగా తెలిసిపోతుంది.
ఆయననేమో నాకు దేవుడు కండు వేసుకున్నట్టుగా.
లేదన్న దేవుని కండువా ఏనికైనా పూజారి కాదు, ఆయన ఇల్లు గుడి కాదు. ముఖ్యమంత్రి పూజారి కాదు, ఆయన ఇల్లు గుడి కాదు. ఆ చెప్పడం వల్ల ఆయన తప్పు అయిపోయాడు. కార్పొరేటర్లు కూడా తీసుకొని వెళ్ళిండు కదా ఎమ్మెల్యే గాంధీ గారు కొంతమంది కార్పొరేటర్ని తీసుకొని వెళ్ళిండు. అక్కడ శేర్లింగంపల్లి, మియాపూరు, హైదర్ నగరు, ఈ కొంతమంది కార్పొరేటర్ని కూడా తీసుకొని వెళ్ళిండు ఆయన. ఇప్పుడు ఆయన ఏం చేసిండంటే పిఎస్సి పదవి ఏదైతే ఇచ్చింది కదన్నా అది ప్రతిపక్షంకే దక్కుతుంది అనేది ముఖ్యమంత్రి ఈయన కలిసి ఉప ఎన్నిక వస్తే ఇబ్బంది అవుతుంది, మళ్ళీ నువ్వు ఎట్లయినా ఓడిపోతావు అని చెప్పి గాంధీ అని ఇద్దరు మాట్లాడుకొని పిఎస్సి ఇచ్చి ప్రతిపక్షంలో ఉన్నాడు సెట్ చేసిండు. కౌశిక్ రెడ్డి ఏంది, నువ్వు బీఆర్ఎస్లో ఉంటే ఉన్నా అని చెప్పు, పార్టీ మారితే మారినా అని చెప్పు, ధైర్యంగా చెప్పు, ఎందుకు ఇట్లా చేస్తున్నావు అని చెప్పేసి
ఈ టైంలో ఎందుకు అసలు డిస్కషన్ వచ్చింది?
ఏంటంటే ఇప్పుడు ఏంటంటే
ఇంకా వేరే ఉన్నారు కదా, పటాన్చెరు ఎమ్మెల్యే ఉన్నాడు, పోచారం శ్రీనివాసరెడ్డి ఉన్నాడు, బాన్సువాడ ఎమ్మెల్యే.
వేరే వాళ్ళకి ఛాన్స్ ఇవ్వకుండా వీళ్ళు వీళ్ళే కొట్లాడుతున్నారు అంతే. ఏంటంటే దీన్ని బట్టి చూస్తే ఏంటంటే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కొంతమంది పెద్దలు, కాంగ్రెస్ రేవంత్ రెడ్డి కానీ ఇంకా కొంతమంది కానీ వీళ్ళంతా ప్లాన్తోనే ఈ లొల్లి సెట్ చేసినట్టు అనిపిస్తుంది స్పష్టంగా. ఎందుకంటే మనం చూసినాం, మనము ఆ సున్నం చెరువు బాధితులు అది పెట్రోల్ పోసుకున్నారు, తినే అన్నం కూడా తీసుకొనియకుండా hydra వాళ్ళు ఒక గూండాల్లాగా ప్రవర్తించారు. అబుటాబాద్లో బిన్ లాడెన్ ఇంటి మీద కూడా వాళ్ళ ఫ్యామిలీని వాళ్ళని ఏమనలేదు, బిన్ లాడెన్ ఒక్కనే చంపిండ్రు తీసుకొచ్చి. కానీ ఈ hydra వాళ్ళు అంతకన్నా ఘోరంగా మన సున్నం చెరువు దగ్గర చేసిండ్రు. తినే అన్నం తీసుకొని చిన్న పిల్లలు ఉన్నారు, స్కూల్ బ్యాగ్ తీసుకోకుండా ఆడ చూస్తే చాలా ఘోరం ఉందన్న. అది తెలంగాణలో మొత్తం వైరల్ అవుతుంది. శేర్లింగంపల్లి నియోజకవర్గం పక్కపక్కకి. అప్పుడు ఎమ్మెల్యే ఫోన్ చేస్తే లేపలేడు, అక్కడ అవతల ఎమ్మెల్యే కూకట్పల్లి ఎమ్మెల్యే లేపలేడు. ఇది పెద్దగా అవుతుంది, విలువ మొత్తం పోతుంది అన్నట్టు ఇది ఒక డ్రామా సెట్ చేసారు అంతే. ఇంకోటి ఏంది, గాంధీ నేను టీఆర్ఎస్నే ఉన్నా అని చూపించుకోనికే ఈయన ఇంటికి పోయి దాడి చేయడం. ఇప్పుడు కొంతమంది యూట్యూబ్ ఛానల్లో కూడా చెప్తారు అన్న, సొంత పార్టీలో కొట్లాడుతున్నారు అని చెప్పేసి. వాళ్ళు అర్థం చేసుకోవాలి, అంటే తప్పుడు సమాచారం కూడా ఇవ్వద్దు కన్నా. సొంత పార్టీలో కొట్లాడుతున్నప్పుడు గాంధీ స్పష్టంగా రేవంత్ రెడ్డి ఇంటికి వెళ్ళి స్పష్టంగా కండవ కప్పుకునే వీడియోలు ఉన్నాయి, పార్టీ మారినే ఉన్నాయి, ఆయన ఫేస్బుక్ ట్విట్టర్లు అన్నిట్లు ఉన్నాయి.
అఫీషియల్ పేజీలో పెట్టుకురా.
పెట్టుకున్నాను. తీసుకోపోయిన కార్పొరేటర్లు కూడా స్పష్టంగా చెప్తున్నారు. ఇప్పటికి ఇంటి దగ్గర ఆయన ఫ్లెక్సీలు ఉన్నాయి, ముఖ్యమంత్రివి, గాంధీవి, ఎమ్మెల్యే ఇంటి దగ్గర, ప్రతి కార్పొరేటర్ ఆఫీస్ దగ్గర ఉన్నాయి మళ్ళీ పార్టీ మారినట్టు.
ఎవరింటి దగ్గర? గాంధీ ఇంటి దగ్గరనా?
ఇంత స్పష్టంగా ఉన్న తర్వాత ఇది ఏంటంటే ప్రజలను మొత్తం తికమక పెట్టాలనే ప్లాన్తోనే తప్ప ఇప్పటికైనా ముఖ్యమంత్రి ఏం చెప్పాలి, వచ్చిండారు అలా. ఇప్పుడు నిన్న చెప్పిండు కదన్నా, నిన్న ఏం చెప్పిండు, కౌశిక్ రెడ్డి అట్లా వేస్తే మా వాళ్ళు ఊరుకుంటారా, మా వాళ్ళు పోయి కొట్టినంటే ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు అన్నట్టే కదా.
చింతపండు చింతపండు చేసిర్రు, మా రెచ్చగొడితే ఇంటికి వచ్చి చింతపండు చేసిర్రు, ఇప్పుడు అయిందా అంటుడు కదా.
అదే ఇప్పుడు
అంటే ఇండైరెక్ట్గా
ఇప్పుడు ప్రజలు ఏమంటుంది తెలుసా అన్న, శేర్లింగంపల్లి ప్రజలు కానీ తెలంగాణ ప్రజల్లో ఇంకా చీప్ అయిపోయాడు ఎమ్మెల్యే కూడా ముఖ్యమంత్రి కూడా.
శేరిలింగంపల్లి ఎక్కువైందంటారా?
ఆ రోజు ఇప్పుడు నడిచేది ఇప్పుడు ఏమంటుందంటే
ఇప్పుడు రేవంత్ రెడ్డికే చాలా చెడ్డ పేరు వస్తుందా?
గుంపు మేస్త్రి మాట అని గుంపు కింద తీసుకొని వెళ్ళిపోయి కౌశిక్ రెడ్డి మీద దాడి చేసారు అని అంటే మాట్లాడుతున్నారు అందరు. ఈ గుంపు మేస్త్రి పాలనలా గుంపు కింద తీసుకొని వెళ్ళిపోయి కౌశిక్ రెడ్డి మీద, కౌశిక్ రెడ్డి మంచోడు కాదన్న, వేస్ట్ కాడు, వాడు ఏం మాట్లాడతాడో వానికి మాట్లాడే పద్ధతి లేదు. కానీ ఈయన 3 సార్లు గెలిచినాడు కదన్నా, ఈయన పెద్ద మనిషి కదా, ఈయనకు ఉండాలి కదా ఓపిక అనేది. అంటే ఇది అక్కడ కాలనీ వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతుంది తెలుసా అన్న, స్కూల్ టైం అన్న, స్కూల్ పిల్లల టైము మొత్తం అంతా అక్కడ పోలీసు వాళ్ళ టైం వేస్ట్, ప్రజల టైం వేస్ట్, కాలనీ వాళ్ళది కూడా మొత్తం టైం వేస్ట్ చేసిండ్రు. ఈ ఆ రోజు ఆ పరిస్థితి కారణము, ముఖ్యం కారణం అంటే గాంధీ, ఎమ్మెల్యే గాంధీ. ఎందుకంటే కౌశిక్ రెడ్డి రానియలేరు, అర్థమైపోయింది, వదిలేసిండు.
రైట్.
కానీ ఈయన పోయి చేయడం అనేది అంటే నిజంగానే గుండా ఎమ్మెల్యే అనేది అయిపోయింది శేర్లింగంపల్లిలో కూడా.
అట్లా
ఎవరైతే గెలిపించారో వాళ్ళనే తిడుతున్నాడన్న
ఎవరు గెలిపించిన వాళ్ళనే.
ఎమ్మెల్యే గాంధీ. ఆ రోజు గెలిపించిన తిడుతున్నాడు ఆయన. రవి యాదవ్ అని చెప్పున్నాడు అన్న, మసీద్ బండ రవి యాదవ్, మల్లేషు, రవీందర్ యాదవ్, ఇంకా కొంతమంది ఉన్నారన్న, మల్లారెడ్డిలు అందరు. వీళ్ళందరే మొన్నటిదాకా బీఆర్ఎస్ నుండి గాంధీ గురించి తిరిగి గెలిపించిండ్రు. అంటే అదే నియోజకవర్గం కాబట్టి కౌశిక్ రెడ్డి వాళ్ళు పిలిస్తే, లేకపోతే పార్టీ వాళ్ళు కేటీఆర్ వీళ్ళు చెప్తే పోయినరు వాళ్ళు కౌశిక్ రెడ్డి దగ్గరికి. నేను నీ అంత చూస్తా అని చెప్పేసి గాంధీ అంటున్నాడు ఆయన, రవణ్ అని వీళ్ళని
అయితే ఇప్పుడు వాళ్ళు బీఆర్ఎస్లో ఉన్నారేమో.
బీఆర్ఎస్లో ఉన్నారు. వీడు పోయిండని చెప్పి, ఎమ్మెల్యే పోయిండని చెప్పి వాళ్ళు పోలేరు, వాళ్ళు ఉన్నారు దాంట్లోనే, వాళ్ళనే తిడుతున్నాడు. అసలు ఈయన ఏ పార్టీ ఇప్పటికే చెప్తలేడు అన్న, స్పష్టంగా ఎవరు చెప్పట్లేదు,
కన్ఫ్యూజన్. అంటే ప్రజాస్వామ్యంలో లూప్ హోల్స్ ఉండడం వల్ల ఇట్లా వాడుకుంటారు రాజకీయ నాయకులు అంటూ.
వాడుకుంటున్నారు అంతే అన్న. ఇదైతే ఏ పార్టీ ముఖ్యమంత్రి క్లారిటీ ఇస్తలేడు ఈయన.
ఏ పార్టీ తెలియని పరిస్థితి. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి అంటుండు మీది ఈ ట్యూబో ఆ ట్యూబో, ఈ ట్యూబ్లో ఎక్కువైంది, ఎవడు నిజమైన జర్నలిస్టు మాకు ఒకసారి డిఫైన్ చేయండి అంటారు. మరి దీన్ని బట్టి ఎవడు ఏ పార్టీలో ఉన్నాడో మీరు డిఫైన్ చేయాల్సిన బాధ్యత ఉందని మీరు అడుగుతారా? శేర్లింగంపల్లి
ఇప్పుడు అసలు ముఖ్యమంత్రి అంటే
యూట్యూబ్ ఛానల్ అన్నది విన్నావా?
విన్నానా, ఆయన ఇంతకుముందు పిసిసి అధ్యక్షుడు ఉన్నాడు, మాట్లాడినంటే నడిచిపోతుంది అన్న. కానీ ఇప్పుడు ఆయన ఒక ముఖ్యమంత్రి ఉండి ఒక రాష్ట్రానికి పెద్ద అయినప్పుడు ఆయన చాలా వరకు మాటలు అనేది కంట్రోల్ లేవన్నా. అంటే తప్పుడు మాటలు, బూతులు వస్తున్నాయి. ముఖ్యమంత్రి గల వ్యక్తి ఆ రకంగా మాట్లాడొద్దు.
అవును,
యూట్యూబ్ గురించి కానీ, నిరుద్యోగుల గురించి కానీ,
అసలు కంటే కుసరిది ఎక్కువైంది అది ఇది.
సామాన్యమైన ప్రజల గురించి కానీ, వేరే ప్రతిపక్ష రాజకీయ నాయకుల గురించి కానీ చాలా చీప్గా చిన్నగా మాట్లాడుతున్నా. ముఖ్యమంత్రి స్థాయిలో మాట్లాడట్లేదన్న. ఎందుకంటే
ఆయన అంటున్నాడు నేను ముఖ్యమంత్రి అన్న రెస్పెక్ట్ ఇవ్వండి, వ్యక్తిగతంగా నేను ఇష్టం లేకపోవచ్చు, నన్ను ఎందుకు తిడుతుర్రు అని రేవంత్ రెడ్డి అంటున్నాడు.
ఇవ్వచ్చన్న, ఈ రకంగా మాట్లాడితే ఎవరు ఇయ్యరు. ఇప్పుడు చింతపండు చేసిండ్రు, యూట్యూబ్ వాళ్ళు ఆ ట్యూబ్ ఈ ట్యూబ్ అంటుండు,
ఇప్పుడు ఆయన దానికి ఆయననే రెస్పెక్ట్ ఇచ్చుకోలే. ఇప్పుడు మీరు సీఎం పదవిలో ఉన్నారు, మీరే మీ పదవికి రెస్పెక్ట్ ఇచ్చుకోలే. మీరు ఆ పదవికి రెస్పెక్ట్ ఇచ్చి ఎవరితోనన్నా మాట్లాడేటప్పుడు పద్ధతిగా మాట్లాడితే వేరే వాడు కూడా అడుగుతారు. నువ్వు ఆ పదవిలో ఉండి నీకు వ్యక్తిగతంగా అంటే యూట్యూబ్ ఛానల్ ఇష్టం లేకపోవచ్చు, వ్యక్తిగతంగా అంటే వేరే వేరే వాళ్ళు ఇష్టం లేకపోవచ్చు, కానీ నేను ఆ సీఎం పొజిషన్లో ఉన్నప్పుడు ఆ సీఎంకి రెస్పెక్ట్ కుర్చీకి ఫస్ట్ రేవంత్ రెడ్డి ఇవ్వాలి కదా.
ఇవ్వాలన్నా
ఆ కుర్చీకి సీఎం రేవంత్ రెడ్డి అయినప్పుడు మీకు తోడిస్తలేడు.
ప్రతిపక్షం కూడా రెస్పెక్ట్ ఇవ్వాలన్న. ఇప్పుడు బండి సంజయ్ని, అరవింద్ అన్నని, కిషన్ రెడ్డిని తిడతాడు, హరీష్ రావు తిడతాడు, పొడుగున్నారు, అరగుండు, ఈ గుండు, ఆ గుండు అని. అప్పుడు వాళ్ళు ఎట్లా ఇస్తారన్న? వాళ్ళు ఇప్పుడు ఈయన ఏ రకంగా అంటే వాళ్ళు కూడా అదే అంటారు, ఎవరు ఊరుకోరు కదా. ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతం పాలన అయితేనా ఇప్పుడు ఆయన చెప్తున్నాడు యూట్యూబ్లో గురించి కూడా మొన్న మాట్లాడిండు. అసలు ఆయన పెట్టిన మీటింగ్లో పాల్గొన్న జర్నలిస్టుల దాంట్లో ఆయనకి దాంట్లో ఒక 10 మంది కూడా ఆయన పెట్టిన దాంట్లో 110 మంది కూడా ఆయనకు సపోర్ట్ చేయలేరు. ఆయన ప్రతిపక్షం ఉన్నప్పుడు సపోర్ట్ చేసింది మనమన్నా, సపోర్ట్ చేసింది మనము, మీలాంటి వాళ్ళు ఎక్కువ మంది.
అసలు వాళ్ళ ఫేసులు కూడా ఎవరికి తెలియదు. అవును
అంటే ప్రతిపక్షం ఉన్నా కానీ ఈయన కొంచెమన్నా పనికొస్తాడు అనేది ఆయనకు పీసీసీ రానికి కూడా మస్తు పని చేసినాం. పీసీసీ ఆయనకి ఇవ్వాలని కూడా సోషల్ మీడియాలో మస్తు పని చేసినాం.
అవును.
ఈరోజు ఆయనకు తెలియకపోవచ్చు, ఆయన వెనకల్లో చెప్పకపోవచ్చు, కానీ స్పష్టంగా చెప్పేది ఏంటంటే యూట్యూబ్ ఇప్పుడు ఆయన కరోనా టైంలో కొన్ని దగ్గర ఫుడ్ పంపించాడు, పోలీసు వాళ్ళు ఆపిర్రు. అప్పుడు మెయిన్ ఛానల్ ఎవరు చూపించలేరు, నా యూట్యూబ్లో చూపించారు. ఆయన అరెస్ట్ అయినప్పుడు యూట్యూబ్లో చూపించినారు. ఆయన ఎక్కడెక్కడైతే ఇప్పుడు డ్రోన్ కెమెరా పెట్టి అరెస్ట్ అయిన పోలీస్ కేసులు కానీ ఆయన ప్రతి విషయంలో ఎక్కువ శాతం యూట్యూబే అంటే ఆయన మార్కెట్ ఎక్కువ పరిచయం కానీకే తెలంగాణ సోషల్ మీడియానే ఫేస్బుక్ కానీ ఇది కానీ.
ఆయన జైలుకి వెళ్ళి బయటకు వచ్చినప్పుడు కూడా సోషల్ మీడియానే ఉపయోగపడు.
ఇప్పుడు ఆయన ఆ రకంగా మొన్న అనడము నాకు అది చూసినప్పుడు నాకు అనిపించింది, ఒక ముఖ్యమంత్రి అయి ఉండి అసలు మాట్లాడొద్దు, సరే ఆయనకు నచ్చకుండా మాట్లాడొద్దు, విశ్వాసం లేని మనుషులు అంటే నాకు మొన్న రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిని చూసిన నుంచి నాకు ఈ రాజకీయ నాయకులు విరక్తి వచ్చేసింది అన్న.
అసలు
ఒక వైపున నేను చూసిన ఇప్పుడు ప్రజాభవన్లో కూడా ప్రజల సమస్యల మీద అంతమంది వచ్చిపోతుర్రు, ఒక్కో రోజు కూడా రాలేడు, ముంగ నుంచే పోతుండు కానీ రాలేడు ముఖ్యమంత్రి ఎప్పుడు కూడా.
అవును.
ఇది ప్రజాభవన్ ప్రజాపాలన అనేది అయితే కనిపించలేదన్న, ఇదంతా మాయ ఉంది.
రైట్.
మన సున్నం చెరువు దగ్గరనే చూసిన నేను.
అది నేను అడుగుదాం అనుకున్నా. సున్నం చెరువు కూడా మాదాపూర్లో వస్తుంది, అయ్యప్ప సొసైటీ. మరి ఈయన గతంలో ఏమన్నాడు, ఇప్పుడు ఏమంటుండు, అసలు అక్కడ ఉండేటోళ్ళు ఏమనుకుంటారు? ఇది కూడా శేరిలింగంపల్లి నియోజకవర్గం వస్తుంది.
వస్తారు.
ఆ సున్నం చెరువులో ఉండేటోళ్ళు మరి ఏమంటున్నారు? అది తప్ప మీరు hydra కు సపోర్ట్, hydra కు వ్యతిరేకమా?
నేను hydra కి ఏ రకంగా సపోర్ట్ అంటాను, ఏదైతే ప్రకృతి విధ్వంసం చేసిండ్రో, ఏదైతే ప్రజలకు ఇబ్బంది కలుగుతుందో అది 100% తక్షణమే అవి కూలగొట్టేయాలి. పెద్దోడా వాడు బిజినెస్ మ్యాన్ రాజకీయ నాయకుడు చూడొద్దు.
చిన్నోడా
కానీ మొన్న సున్నం చెరువు దగ్గర అది తీసేసింది, అది ఎవరికి అడ్డం లేదు ప్రస్తుతానికి, ఎవరికి అడ్డం లేదన్న, ఆ ఇండ్లు ఎవరికి అడ్డం లేవు.
లేదా?
ఇంకోటి ఏంటంటే అది ఆ పక్కకి దానికి ఆనుకొని ఉన్న అపార్ట్మెంట్ అడ్డము అవి తీసేయలేరు. అవతల సైడ్ విల్లాస్ ఉంటాయి అవి అడ్డం, అవి తీసేయలేరు. ఈ పేదోళ్ళు తిరగపడరు కదన్న, ఏం అనలేరు వీళ్ళు. ఇప్పటివరకు మీరు చూడండి అన్న, మీరు గమనించండి ఒకసారి, ఇక్కడ కుత్బుల్లాపూర్లో కానీ, ఇక్కడ ఈటల రాజేందర్ ఏరియాలో కానీ, ఈ సున్నం చెరువు కానీ, ఇక్కడ అమీన్పూర్ కానీ, ఓన్లీ పేదవాళ్ళే.
ఎందుకు రాజేంద్ర నగర్ నియోజకవర్గంలో ఆయన బీజేపీ లీడర్ అనుకుంటా, శ్రీనివాస్ రెడ్డి
బీజేపీ లీడర్ ఆయన ఈయన మన బీజేపీ కార్పొరేటర్ ఆయన రెడ్డి ఉన్నాడన్న.
కార్పొరేటర్ ఆయన పేరు ఏంది? రెడ్డి. ఆయన బాగానే కూలగొట్టారు మరి.
ఆయన కొన్నదన్న, ఆయన దగ్గర కూడా పేపర్స్ ఉన్నాయి. అంటే అది చెరువుకి బఫర్ జోన్లో వస్తుంది అన్న అది, కానీ మొత్తం చెరువు కూడా లేదు ఆయనది.
అది చెరువులో లేదా మరి? బఫర్ జోన్లో ఉన్నది కదా.
ఆయన ఎప్పటి నుంచో పేపర్లో వాళ్ళ తాతలది అదంతా. నేను కనుక్కున్న తర్వాత నేను కూడా తిట్టిన ఆయనని, నువ్వు కార్పొరేటర్ అయినా నువ్వు కూడా కబ్జా చేసినావు రాబాయ్ అని చెప్పి నేను కూడా సోషల్ మీడియాలో ఉన్నా. నేను తర్వాత చూసిన తర్వాత వాళ్ళ దగ్గర పేపర్ ఉన్నాయి. ఇప్పుడు మీరు చూడండి అన్న, అది ఒకటే గులగొట్టింది తప్ప నేను 3 సంవత్సరాల నుంచి ఇస్తున్నా కబ్జాల మీద. శేర్లింగంపల్లి తోకల శ్రీనివాసరెడ్డి ఆయన కొన్నదన్న, ఆయన పేపర్ చూపించిండు.
తోకల శ్రీనివాస్ రెడ్డి ఆయన పేరు.
ఇప్పుడు 3 సంవత్సరాల నుంచి మనం చెరువులు కుంటలు కబ్జాల మీద మాట్లాడుతూనే మనం సోషల్ మీడియా పెడుతూనే ఉన్నాం శేర్లింగంపల్లి ఎన్ని అని. మీరు ఒకటి అర్థం చేసుకున్నా, మొన్న శేర్లింగంపల్లి కూలగొట్టింది కూడా ఒకటి నాగార్జునది ఒకటే కొంచెం తీసేసినారు. ఆయనకు కూడా ఇప్పుడు వేరే రకంగా పర్మిషన్ ఇచ్చి పెద్ద కాంప్లెక్స్కి దేనికో పర్మిషన్ ఇచ్చినట్టు తెలుస్తుంది మనకి, మళ్ళీ కట్టుకునేటట్టు ఉంది ప్లాన్ అనేది. ఇంకొకటి మల్లేష్ అంటే అనేది గులగొట్టిందన్న, ఏది ఒక చెరువు దగ్గర, ఈర్ల చెరువు దగ్గర అంతే అన్న. శేర్లింగంపల్లి ఇక్కడ వేరే ఏం కూలగొట్ట చాలా ఈ
ఇంకా చాలా మంది ఉన్నాయి శేర్లింగంపల్లిలో. మీరు బయట పెడతావా? రంగనాథ్ గారిని కలిసిరా మీరు?
రంగనాథ్ని కలవలేన్న, వాళ్ళని కలవలేము. వచ్చిండు కదన్న, వచ్చెళ్ళిండు, పక్క పటాన్చెరు వచ్చిండు, అక్కడ బాచుపల్లి వచ్చిండు. ఈ భారతదేశంలో అన్ని రాష్ట్రాలల్లో పోల్చుకొని చూస్తే శేర్లింగంపల్లి పెద్దది. అట్టనే అక్కడ కబ్జాలు కూడా పెద్దవి ఉన్నాయి అన్న, కబ్జాలు కూడా పెద్ద ఎత్తున్నాయి. ఆడ ప్రభుత్వ భూమి ఏమీ లేదు, మొత్తం ఖతం చేసిండు. నాళ్ళ పక్కకి, చెరువుల పక్కకి కుంటలు అన్నీ కబ్జా చేసిండు.
ఓకే.
అక్కడ పెద్ద అపార్ట్మెంట్ ఒక్కడు కూడా కూలగొట్టలేరు అన్న. ఇప్పుడు రంగనాథ్ సార్కి నేను మొన్న కూడా అడిగింది అదే, సున్నం చెరువు దగ్గర అక్కడ పోయిన తర్వాత ఏడుపు వచ్చిందన్న మాకే చూస్తుంటే. అంత పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళు తీస్తున్నా అని చెప్పినా కానీ లేదన్న, ఫ్రిడ్జ్లు టీవీలు అన్నీ డ్యామేజ్ అయినాయి. అట్లా చేస్తారు అన్నది అంటే ఇది కరెక్ట్ కాదు కన్నా. ప్రభుత్వం ఒక గుండెలాగా వ్యవహరించడము, వాళ్ళు టైం ఇవ్వాలన్నా సరే వాళ్ళు తీయరు. ఒకవేళ మేము కొన్ని సంవత్సరాల నుంచి మేము వెళ్ళిపోమంటారు, కనీసం వీళ్ళు ఒక 5 మందిని టీం పెట్టిన వీళ్ళన్న సామాన్ తీసి బయట పెట్టాలి కన్నా. మరీ అంత గూండాల్లాగా ఉగ్రవాదుల్లాగా అయ్యిండ్రన్న. ప్రజలు డిమాండ్ చేసేది ఏంటంటే అన్న, శేర్లింగంపల్లి ప్రజలు కానీ ఇంకా వేరే కొంతమంది పెద్దవాళ్ళు కూడా ఏమంటారంటే, మీరు పెద్దవాళ్ళు ఎందుకు కూలగొడతలేరు? వాసవి వాడు ఉన్నాడు అన్న, వెరిటెక్స్ వాడు ఉన్నాడు, My Home వాడు ఉన్నాడు, ఇన్కోరోడు ఉన్నాడు, అదిత్రి వాడు ఉన్నాడు, మళ్ళీ ఫినిక్స్ వాడు ఉన్నాడు, ఎస్విఎస్ బిల్డర్ వాడు ఉన్నాడు, ఇంకా చాలున్నాయన్న దాదాపు అన్ననే ఒక 30-40 కంపెనీలు, 30-40 బిల్డర్లు చెరువులు ఇవి కబ్జా చేసి కట్టుకున్న వాళ్ళు ఉన్నారు. రాజా పుష్పడు ఉన్నాడు. తెల్లాపూర్లో ఎన్ని లేవని ఎన్ని మస్తు కబ్జా అయిందన్న చెరువు. అంటే పెద్దోళ్ళ దగ్గరికి వీళ్ళు పోవట్లేదన్న, పెద్దోళ్ళ దగ్గరికి పోవట్లేదు,
ఇప్పుడు నీకు నమ్మకం ఉందా లేదా అందరి గుళ్ళు చేస్తారు భవిష్యత్తులో?
నమ్మకం అయితే లేదన్న. ఎందుకంటే స్టార్టింగే చిన్న చిన్న గులగొట్టించి వాళ్ళని భయపెట్టించి సెటిల్మెంట్లు చేసుకున్నారని నాకు తెలిసి అయితే ఇప్పటివరకు
ఇప్పుడు ఏదో కొత్తగా చట్టం తెస్తురట, కూలగొట్టిన తర్వాత చట్టం తెస్తారు, చట్టం తెచ్చినాక కూలగొట్టాలి కదా. ఇప్పుడు ఆ నిర్మాణంలో ఉన్నాయి కూలగొడతాం, ఇంకా నిర్మాణంలో లేని కూలగొట్టమనేది అంటారు, నిజమేనా అది?
అన్న. ఇప్పుడు అది 10 సంవత్సరాల నుంచి అవతల ఉన్నాయి గులగొట్టమన్నట్టు మాట్లాడుతున్నారు. అంటే ఈ పేదోళ్ళు కులగొట్టిన తర్వాత చెప్తారు అన్నట్ల, పెద్దోన్ని కులగొట్టిన తర్వాత చెప్పలేరు కదా, పేదోళ్ళు కులగొట్టిన తర్వాత చెప్తుర్రు. అంటే ఇప్పుడైతే నాకు ఇప్పుడు మొన్నటితోనైతే ఇది hydra లేదేం లేదన్న. ranganath సార్ని పుట్టిగా అప్పుడు ఏది వాళ్ళ కేసులో బలి స్టీఫెన్ ఎట్లా బలి చేసిండ్రో అట్లా ఈయనని కూడా బలి చేసిండ్రు రేవంత్ రెడ్డి, ఇజ్జత్ తీసేసిండ్రు ఉన్న విలువ.
అంతేనా? రైట్. ఇంకా ఫైనల్గా ఏం చెప్తావు ఇక?
ఇప్పుడు వాళ్ళ తమ్ముంది కూడా ఉంది కదా, వాళ్ళ అన్నది తిరుపతి రెడ్డి అన్నది ఉంది, అది కూడా ఏం కూలగొట్టరు దుర్గం చెరువు దగ్గర.
తిరుపతి రెడ్డిదా? దుర్గం చెరువు దగ్గరనా?
అంటే అవి దూరమే ఉన్నాయన్న దుర్గం చెరువుకి చాలా పోతే ఈయన దానికి దానికి ఏం దగ్గర లేదు.
కానీ ఆయనతో పాటు చాలా పోతాయి ఇక తీస్తే.
దుర్గం చెరువు ఈయన కూలగొట్టాల్సిన అవసరం కూడా లేదు. అంటే తిరుపతి రెడ్డి వాళ్ళది దూరం ఉంటుంది, దాని పక్క ఓ కేఫ్ ఉంది, అది కూలగొట్టాలి ఫస్ట్. దుర్గం చెరువు కానుకొని ఉంది. ఇదంతా కాని పని అన్న, ఇదంతా ఒక డ్రామా నాటకాలు, పెద్ద పెద్ద బిల్డర్ల దగ్గర సెటిల్మెంట్ చేసుకోనికే ఇది ఒక ప్లాన్ అని చెప్పేసి పెద్దవాళ్ళు రాజకీయ విశ్లేషకులు కూడా చెప్తున్నారు.
రైట్.
ఇప్పుడు ఇది చూస్తే దీన్ని బట్టి చూస్తే మనకు తెలిసిపోతుంది కూడా అదే. ఇదంతా డ్రామా అన్న. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పేది ఏంటంటే స్పష్టంగా ప్రజాపాలన అన్నారు, ప్రజల కోసం చేయండి, ప్రజలను హింసించకండి, ప్రజలను కొట్టకండి, రైతులను చూసుకోండి. ఏదైతే ఒక్క మనిషి కూడా నీ వల్ల ఇబ్బంది పడితే నువ్వు ముఖ్యమంత్రిగా ఫెయిల్ అన్నట్టు మీరు తెలుసుకోవాలి.